ఇక తాజా అంశాన్ని చూస్తున్నాం. వరంగల్లో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు మరోసారి సమావేశమయ్యారు. కొండా మురళి వ్యాఖ్యలు, క్రమశిక్షణ కమిటీకి సమర్పించిన లేఖపై చర్చిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్రని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రవిచంద్ర, వరంగల్లో ఎమ్మెల్యేల భేటీకి సంబంధించిన సమాచారం ఏంటి?
ఆ కావ్య, కొద్దిసేపటి క్రితం వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో మరోసారి జిల్లాకు చెందినటువంటి శాసనసభ్యులు, ముఖ్య నేతలంతా కూడా భేటీ అయ్యారు. ఏదైతే క్రమశిక్షణ కమిటీకి ఆ ముందు వచ్చినటువంటి మురళి సమర్పించే లేఖ, అలాగే దీనిపై చర్చించడానికి నేతలంతా కూడా అత్యవసర భేటీ అయ్యారు. గత ఈ నెల పంతొమ్మిదిన రాహుల్ గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా కొండా చేసినటువంటి వివాద వ్యాఖ్యలను ఆ జిల్లా ఎమ్మెల్యేలంతా కూడా అధిష్టానం దృష్టికి తెచ్చారు. ఆ రోజు కూడా దీని మీద సమావేశమై ఆయన ఎమ్మెల్యేల మీద ఏ విధంగా విరుచుకుపడింది, ఏ విధంగా విమర్శించింది అధిష్టానం దృష్టికి తీసుకొచ్చారు. అలాగే ఇక నిన్న క్రమశిక్షణ కమిటీకి సమర్ప కొండ మురళి ఒక లేఖ కూడా సమర్పించారు. అయితే ఎక్కడ కూడా ఎలాంటి వివరణ ఇచ్చినట్టుగా లేకుండా కూడా మరిన్ని మరింతగా ఆయన ఇటు మిగ లేఖలో కూడా అదే విధంగా ఆయన ఆ మిగతా ఎమ్మెల్యేలని ఆ పై విమర్శలు చేస్తూ మాట్లాడినట్టుగా తెలుసు. దాన్ని చర్చించడానికి వీళ్ళంతా కూడా నేతలంతా కూడా సమావేశమయ్యారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో సహా కడియం శ్రీహరి, నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ డీసీసీ అధ్యక్షులు ఎర్రబల్లి స్వర్ణ కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి, ఎమ్మెల్సీ బసవరాజ్ సారే వీళ్ళంతా కూడా నేతలు కొద్దిసేపటి క్రితం ఆ ఈ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సమావేశమయ్యారు. ముఖ్యంగా ఏదైతే నిన్న కొండ మురళి సమర్పించిన క్రమశిక్షణ కమిటీకి ముందు ఇచ్చిన లేఖలో మళ్ళీ అదే విధంగా వ్యాఖ్యలు చేసిన దాని మీద వీళ్ళంతా కూడా చర్చిస్తున్నారు. కడియం శ్రీహరి పార్టీలకు వచ్చినప్పటి నుంచి కూడా సమస్యలు మొదలయ్యాయని, కొండా సురేఖ సురేఖకు సీతకు గ్యాప్ ఉందని కడియం ప్రచారం చేస్తున్నారని, అలాగే పరకాల పూర్తిగా తమరే అని, రేవూరికి నిస్వార్థంగా సహాయం చేశాము, అతను ఇప్పుడు మాపై గూడపుటాని రాజకీయాలు చేస్తున్నారని, తమ మద్దతును తమ మద్దతుతోనే రేవూరి గెలిచాడని చెప్పేసి, అలాగే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పెద్ద పెద్ద సెటిల్మెంట్లు చేస్తున్నారని, నాయని తనకు సంబంధం లేని తమ నియోజకవర్గంలో ఏదైతే వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పోస్టులు ఇప్పించుకుంటున్నాడని, ఇలా స్టేషన్ ఘన్పూర్ లో కూడా ఇందిరా అనుచరులను టార్చర్ చేస్తున్నారని, ఇలా అనేక విమర్శలు చేస్తూ ఆయన లేఖ సమర్పించారు. దీని మీద చర్చించడానికి అంటే ఏదైతే కొండా సురేఖ తీరు మారలేదో, ఆయన ఇంకా ఇప్పటికీ కూడా అదే విధంగా ఆ తమ మీద విమర్శలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం అధిష్టానం తీసుకోవాలని కోరుతూ కూడా వీళ్ళంతా కూడా దీని మీద చర్చించడానికి కొద్దిసేపటి క్రితం సమావేశమయ్యారు. అయితే ప్రధానంగా వీళ్ళు చెప్పేది మాత్రం జిల్లా అభివృద్ధి మీద చర్చించడానికి ఆదివారం కావడంతో నేతలంతా పిచ్చాపడి మాట్లాడడానికి సమావేశం అవుతున్నామని పైకి మాత్రం చెప్తున్నా కూడా ఖచ్చితంగా మాత్రం ఎజెండా మాత్రం ఇదే. సో మరొకసారి ఈ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి వ్యాఖ్యలు నిన్న క్రమశిక్షణ కమిటీ ముందు ఇచ్చిన లేఖ దాని మీద చర్చించి మరోసారి అధిష్టానాన్ని కాస్త గట్టిగా చెప్పాలని తమ ఆ ఏదైతే నిరసన తమ వ్యతిరేకత కూడా అధిష్టానం ముందు గట్టిగా నివే చెప్పాలని చెప్పి వారంతా కూడా చర్చించేందుకు కొద్దిసేపటి క్రితం వీళ్ళంతా కూడా సమావేశమయ్యారు. కావ్య.
ధన్యవాదాలు రవిచంద్ర.